My dear friends, welcome back to our channel my soul style. ఏంటి ఆకుకూర చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది పాలాకండి. పాలాకు నేను పాలాకు ఒక కట్ట తీసుకున్నాను. ఒక కట్ట తీసుకొని బాగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. పాలాక్ మీల్ మేకర్ చేద్దాం అనుకుంటున్నా. ఓకేనా? మరి లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నా, అందుకని చూపిస్తున్నా. ఇక్కడ నుంచే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే పొయ్యి పైన మనం కడాయి పెట్టేసుకున్నా. దీంతోకి ఆయిల్ వేసేసి కొంచెం వేపుకొని నేను చేస్తానో చూపిస్తాను మీకు. స్టవ్ వెలిగించేసుకున్నాము. ఫ్యాన్ కూడా వేడవుతుంది. ఇంకా ఆయిల్ వేసుకుంటే లేట్ లేకుండా ఆకుని నీట్గా వేపుకోవచ్చు. వన్ బై వన్ చూపిస్తాను నేను. ఆయిల్ కూడా వేసాము, వేడయింది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందులోకి ఫస్ట్గా ముందు ముందు టమోటాలు వేస్తాను. టమోటాలు కొంచెం కాస్త వేగనిద్దాం. టమోటాలు కూడా నేను రెండు టమోటాలు తీసుకున్నాను. రెండు టమోటాలు తీసుకుని చిన్నగా ఇలా సన్నగా కట్ చేసుకున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా. ఎందుకు వేసుకున్నాను అనేది కూడా నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా నేను. అది కూడా ఇందులోకి వేసి వేపుకున్నాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకున్నాం. మళ్ళీ ఎటు అన్నీ చేసిన తర్వాత ఫైనల్గా పోపు వేస్తాను, అప్పుడు ఎటు వేస్తాము. ఇప్పుడు దీనిలోకి సరిపడ్డట్టు కొంచెం పసుపు వేస్తాను. కొద్దిగా లిటిల్ బిట్ లిటిల్ బిట్ పసుపు వేసాం. బాగా కలుపుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం పాలకూర యాడ్ చేసుకుందాం. ఇందులోకి పాలకూర యాడ్ చేస్తున్నాం. పాలకూర వేసి బాగా వేపుకొని ప్రతిసారి చెప్తుంటాను కదా, అంటే ఒక చేతితోటేమో ఫోన్ పట్టుకొని ఇంకొక చేతితోటేమో చేస్తుంటాను కాబట్టి కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది, గమనించగలరు. ఏమన్నా ఉంటే నాలో తెలి నాకు తెలియకుండా చేస్తున్న లోపాలు ఏమన్నా ఉంటే చెప్పండి, సరి చేసుకుంటా, ఓకేనా? ఎందుకంటే అంతా మీరందరూ ఒకటే, నేనే కదా, నేను మీరు వేరే కాదు, అంతా మన ఫ్యామిలీయే కదా. చూసే మీరు నేనే, చేసే చేసే నేను కూడా మీరే. కాబట్టి నేను అలా ఏమనుకోను, ఇలా అన్నారు అలా అన్నారు అని నేనేమనుకోను. ఏమన్నా ఉంటే తెలియనప్పుడు ఉంటే చెప్తే సరి చేసుకుంటాం అంతే, ఇంకేం కాదు. మీకు ఏదన్నా తెలిసి ఉంటే కూడా నాకు షేర్ చేయండి. అది ఈ వీడియోలోనే కాదు, ప్రతి ప్రతి దాంట్లో చెప్తాను నేను. మీకు ఏదైనా తెలిసిన విషయం ఉంటే కూడా నాకు షేర్ చేయండి. నేను చేసేది ఏదైనా ఉందనేది ఉంటే అలాంటిది మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. ఇప్పుడు కొంచెం కలిపేసుకొని దీనిపైకి అయితే మూత పెట్టేస్తాను, కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాం. కొంచెం ఒకటో రెండు నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గనిచ్చి మళ్ళీ చూద్దాం. ఇప్పుడు చూద్దాం, చాలు మాత్రము. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని దింపేసుకొని బాగా చల్లారనిచ్చి దీన్ని మిక్సీ పట్టుకోవాలా. ఎందుకనేది టమోటాసు, పచ్చిమిర్చి, పాలకూర ఇవి కొంచెం మనకి తినేప్పుడు తగులుతూ ఉంటాయి కదా, అలా కాకుండా నేను మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు మరొక గిన్నె పొయ్యి మీద పెట్టేసుకొని కొన్ని నీళ్ళు, ఒక వన్ లీటర్ దాకా నీళ్ళు పోసుకున్నాను. ఎందుకంటే ఈ నీళ్ళు వేడి చేసుకొని నీళ్ళు వేడి చేసుకొని ఇందులోకి మీల్ మేకర్ అన్నాను కదా, మీల్ మేకర్ వేసి కొంచెం ఆయిల్ వేసి మీల్ మేకర్ వేసి దీనికి బాగా దాన్ని మొత్తం స్ట్రైన్ చేసేసుకోవాలి. అందుకోసం నేను వేడి నీళ్ళు పెట్టాను పోయిన, మరి నీళ్ళు కాగనిద్దాం కాసేపు. ఇప్పుడు నీళ్ళు అయితే వేడయ్యాయి. కొంచెం ఆయిల్ వేసుకుందాం దీనిలోకి. కొద్దిగా అంటే కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ అంతైతే సరిపోతుంది. ఆయిల్ కూడా వేసేసాము. తర్వాత నీళ్ళు బాగా మసులుతున్నాయి కదా, చూడండి ఈ కప్పుతోటి ఒక కప్పు వేస్తున్నా.
ఇవి బాగా కొంచెంసేపు నీళ్ళంతా పీల్చుకొని ఇద్దాం. బాగా పీల్చుకుంటాయి. పీల్చుకునేదాకా అలాగే ఉండిద్దాం. ఇవేమి బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ నీళ్ళన్నీ బాగా పీల్చుకుంటాయి. పీల్చుకొని పెద్దగా ఉప్పుగుతాయి, ఉబ్బుతాయి ఇవి. ఇవి ఉబ్బేదాకా కొంచెం బాగా అలాగే ఉండిద్దాం. ఒక రెండు నిమిషాలు పొంగొస్తుంది కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఆపేస్తాను. ఆపేసి ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచుతా. ఉంచిన తర్వాత మళ్ళీ స్ట్రైనర్లో పోసి స్ట్రైన్ చేసేసుకుని నీళ్ళంతా బాగా దానిలో నుంచి పిండేసి తీసుకోవాలి. ఇప్పుడు ఆపేస్తున్నా నేను, స్టవ్ ఆపేస్తున్నా. కొంతసేపు ఒక టూ మినిట్స్ ఉండిందంటే ఈ నీళ్ళంతా బాగా పీల్చుకుంటుంది. పీల్చుకొని మంచిగా ఉబ్బుతాయి అన్నీ. తర్వాత స్ట్రైన్ చేసేసుకుందాం. ఇప్పుడు తీసి నేను దీంట్లో స్ట్రైన్ చేసేసుకొని వస్తాను. ఇప్పుడైతే ఇలాగ స్ట్రైనర్లోకి తీసేసుకున్నా. బాగా కాలుతున్నాయి కదా, అది చల్లారనిచ్చి ఇవేం చేయాలంటే నీళ్ళంతా అందులో పీల్చుకున్నాయి కదా, అది లేకుండా బాగా పిండేయాలి. వాటిని పిండేసి తీసుకుందాం. కొంచెం చల్లారాల. ఈలోపు దీన్ని మిక్సీ పట్టేస్తే ఇది బాగా చల్లారిపోయింది. దీన్ని మిక్సీ పట్టుకొని వస్తాను, చూద్దాం. ఇంకా నేనైతే దీనికి తగినంత ఉప్పు అప్పుడు వే వేసే అంటే వేయించుకునేప్పుడు వేయలేదు, మర్చిపోయాను. ఇప్పుడు వేస్తున్నా. తగినంత ఉప్పు వేసి దీన్ని బాగా మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టి తీసుకొస్తా. ఇంకా ఫర్దర్గా ఏం చేయాలో సో చూపిస్తాను మీ మీతోటి. ఇలాగైతే మంచిగా బ్లెండ్ అయిపోయింది. ఇంకా చూద్దాం, ఫర్దర్గా చూపిస్తా. ఇప్పుడు మీల్ మేకర్ని అయితే మంచిగా స్ట్రైన్ చేసేసుకున్నాము. మళ్ళీ అందులో నుంచి వాటర్ కూడా మొత్తం నీట్గా పిండేశాను. ఇంకొక చిన్న టిప్ అండి, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. అంటే ఈ హాట్ వాటర్లో వేసిన తర్వాత స్ట్రైన్ చేసుకుంటాం కదా, తర్వాత చల్లారేదాకన్నా వే చల్లారేదాకా వెయిట్ చేయడం కన్నా చన్నీళ్ళలో వేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ నార్మల్ వాటర్లో కూల్ అయిపోతాయి. అప్పుడు వాటర్ మొత్తం దీంట్లో నుంచి మొత్తం బాగా పోయేలాగా పిండి వేసుకొని తీసుకుంటే సరిపోతుంది. అది చల్లారేదాకా వెయిట్ చేయకుండా ఇప్పుడు నేను అదే చేశాను, అందుకే చెప్తున్నా ఇది మర్చిపోకుండా ఈ టిప్ని. సరే, ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం లేట్ లేకుండా. మరి కడాయి పెట్టేసుకున్నాం, స్టవ్ వెలిగించేసుకుందాం. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కొంచెం వేడెక్కనిద్దాము. ఇది వేడిగానిచ్చి ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ కూడా వేసేసాను. సారీ ఏమనుకోకండి, ఎందుకంటే ఆయిల్ వేసేది మీకు ఎందుకు చూపించలేదంటే పెద్ద బాటిల్, టూ లీటర్ బాటిల్ అది వంపడానికి ఒక చేతితో కుదరదు కాబట్టి ఆయిల్ వేసి చూపిస్తున్నాను నేను మీకు. ఓకేనా? నేను కొబ్బరి నూనె వాడతానని చెప్పాను కదా, అది విషయము. మరి ఇప్పుడైతే ఆవాలు అవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఆవాలు వేస్తా. ఇంకా జీలకర్ర కూడా కొద్దిగా వేస్తున్నా. ఇప్పుడు ఇవి రెండు కలుపుకుందాం. మంచిగా చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు ఆనియన్స్ ఒక్కటే వేసాను నేను, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి వేసాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ లాగా వచ్చేలాగా వేగనిద్దాం. ఇప్పుడు కొంచెం దీనిలో పసుపు వేస్తాను. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసు కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు మనం ఆ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పాలకూర పేస్ట్ వేసుకున్నాము. అంతకన్నా ముందు మన పుదీనా పుదీనా వేస్తున్నా. సరే, పుదీనా పుదీనా వేస్తున్నా. ఇప్పుడు పాలకూర పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు పాలకూర పేస్టు ఇప్పుడు ఏంటంటే బాగా కలిపేసుకుందాం, కలిసేలాగా. కొంచెము నేను ఆ మిక్సీ జార్ ఉంది కదా, జార్లో కొద్దిగా నీళ్ళు పోసి అవి కూడా పోసేస్తాను. ఇది బాగా వేగాలి, కొంచెం మంచిగా వేగాలి. ఇలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం అంటే అదే మిక్సీ జార్లో ఉంటుంది కదా, దానిలో నీళ్ళు పోసి వేసుకుంటున్నాం. కొంచెంసేపు ఇది ఇట్లాగే సారీ కొంచెంసేపు ఇది బాయిల్ అవనిద్దాం ఇట్లాగా ఒక రెండు నిమిషాలు. ఎందుకంటే వా ఇంకా ఏమన్నా పచ్చి వాసన అయినా ఉంటే పోయేటట్టు. ఆల్రెడీ వేపుకున్నాం కదా, అయినప్పటికీ ఇంకొక రెండు నిమిషాలు ఉండిచ్చి మళ్ళీ వేద్దాం మీల్ మేకర్ని. సరే, నేనైతే మూత పెట్టేస్తా దీనిపైకి. చూసారా, మూత పెట్టాను, అయినప్పటికీ ఎగిరెగిరి పడుతుంది మొత్తం. Two minutes just two minutes ఉండిచ్చి తీసి ఇప్పుడు మూత తీసి చూద్దాం. మెల్లగా అయితే అలాగ సౌండ్ వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా మీల్ మేకర్ అయితే యాడ్ చేస్తా ఇందులోకి. బాగా కలిపేసుకుందాం, కలిసేలాగా కలిపేసుకొని మళ్ళీ కొంచెంసేపు ఉండిద్దాం. ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టి అలాగ ఉంచుదాం. అంటే I mean ఎందుకు అని అంటే అందరూ పాలక్ పన్నీర్ పాలక్ పన్నీర్ పాలక్ పన్నీర్ చేస్తారు కదా, నేను <laughs> పాలక్ మీల్ మేకర్ చేశాను. చూద్దాం, ఇలా ఎందుకు చేయొద్దు, ఇలా కూడా చేయొచ్చు, అందుకనే నేను చేశాను. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి, చూసారా ఎంత బాగుందో, పచ్చగా ఎంత గ్రీన్గా ఉందో కదా. గ్రీనరీ అంటే ఎక్కడో ఉండి మన పొట్టలోనే ఉంటుంది గ్రీనరీ తింటే, అద్భుతంగా ఉంటుంది. నేనైతే అందరికీ హలో లేడీస్ చూడండి అని చెప్పను, ఎందుకంటే హలో ఎవ్రీబడి చూడండి అని చెప్తాను. ఎందుకంటే లేడీసే కాదు కదా, జెంట్స్ ఉంటారు చేసేవాళ్ళు, తర్వాత ఇంకా బ్యాచిలర్స్ ఉంటారు, అందరూ ఉంటారు కదా, అందరికీ ఉపయోగపడుతుంది కదా అని చెప్తున్నాను. అందరూ అందరికీ, ఓన్లీ లేడీస్కి మాత్రమే కాదు. సరే అయితే మాటలన్నీ ఉండలేండి, కానీ నేను మూత అయితే పెట్టేస్తాను. దీనిలో కూడా చెప్తాను, చిన్న లోపం ఏంటంటే ఈ మూత ఉంది కదా, ఈ మూత ఎల్లిడ్డికి ఇక్కడ పట్టుకోవడానికి ఉంటుంది, అది పోయింది. అది పోవడం వల్ల అది జారిపోతుంది, అందుకని జాగ్రత్తగా పెట్టాలి. అందుకనే నేను పెట్టిన తర్వాత చూపిస్తున్నాను, ఓకేనా. మరొక ఫైవ్ మినిట్స్ ఇలాగ సెట్ అవనిద్దాము. సెట్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను మీకు. అయితే మూత అయితే తీసాను. ఉప్పు అయితే మనం ఇందాక అప్పుడు వేసుకున్నాం కదా ఆకుకూరలు, అదే మళ్ళీ వేయలేదు నేను, అందుకని ఉప్పు కూడా కొంచెం వేసాను, కలుపుతున్నా. ఇంక ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఏం వేద్దాం, మీ అందరికీ తెలుసు కదా మన వీడియోలు చూసే వాళ్ళకి. ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తా. కొత్తిమీర వేసేసా. అది పచ్చగానే ఇది పచ్చగానే ఏం కనపడలేదు కదా మీకు. ఓకే, అయితే ఒక్క ఒక్క టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ ఇలాగా పెట్టేసి మూత పెట్టేసి చూపిస్తా మళ్ళీ.
ఇంక ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయిందండి, ఇంకేం లేదు. కానీ దీనిలో ఒక ట్విస్ట్ ఉంది. ఏంటంటే ఇంక ఫైనల్గా వేసేది దీనిలో ఒకటి ఉంది. ఏం వేస్తాను అనుకుంటున్నారు గెస్ చేయండి. చెప్తా చెప్తా లాస్ట్లో చెప్పడం కాదులే కానీ చూపిస్తాను కూడా, ఓకేనా? మరి ఒక టూ మినిట్స్ వండిద్దాం ఇలా. ఇప్పుడు మూత తీద్దాం. వావ్, ఇంకా నెక్స్ట్ ఏంటి చూసారా, లెమన్. నేనైతే లెమన్ రసం వేసుకుంటున్నా దీనిలోకి. ఒక పెద్ద లెమన్ తీసుకున్నా, ఆ లెమన్ పిండి వేసుకున్నా దీనిలోకి. అది వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, ఎంత బాగుంటుందో అసలు. నాకు పాలకూర అంటేనే పాలక్ పన్నీరే గుర్తొస్తుంది. నాకు చాలా ఇష్టం పాలక్ పన్నీర్ అంటే. అలాంటిది నేను పాలక్ మీల్ మేకర్ చేశాను. పాలక్ మీల్ మేకర్, మన కర్రీ పేరు పాలక్ మీల్ మేకర్ అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మాటలు అయితే స్టాప్ చేసేసి మనం స్టవ్ స్టవ్ ఆపేసి తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసి చూపించేస్తాం మీకు నేను. Okay, hello my dear friends, చూడండి పాలక మీల్ మేకర్ రెడీ అయిపోయింది. అందంగా ఉంది కదా. దాన్ని అలా ముస్తాబ్ చేశాను మంచిగా, జస్ట్ డెకరేషన్ కోసం అలా పెట్టాను నేను. ఓకేనా? ఇలా ట్రై చేయండి, చాలా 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 అద్భుతంగా ఉంటుందండి. మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ తోటి. నేను చెప్పాను కదా నాకైతే పాలక్ పన్నీర్ అంటే చాలా ఇష్టం అని. అలాగా పాలక్ మీల్ మేకర్ కూడా మీరు ఇలా ట్రై చేశారంటే అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా. చాలా బాగా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా మనమై మనం చెప్తే కానీ ఇది పాలక్ మీల్ మేకర్ అని ఎవరికి తెలియదు. తెలియదంటే తినేదాకా తెలియదు. తినే తినకముందు ఎవరే పాలక్ పన్నీర్ అని అనుకుంటారు, తినిన తర్వాత ఐడెంటిఫై చేయగలుగుతారు మీల్ మేకర్ అని చెప్పేసి, పాలక్ మీల్ మేకర్ అని, లేకపోతే అర్థం కాదు. ఓకేనా? ఇలాగా మరిన్ని వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మరి మన ఛానల్ చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వీడియో కోసం మళ్ళీ వెయిట్ చేద్దాం. ఓకే.